హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా కాకరకాయ పచ్చడిని తయారు చేసి పెట్టండి. అసలు కాకరకాయ తింటున్నట్టు తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ పచ్చడి తయారు చేసామంటే ఆరు నెలల పైనే స్టోర్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇక కాకరకాయ ప్రియులైతే ఈ పచ్చడిని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇక ఈ కాకరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న కాకరకాయలతో ఈ పచ్చడిని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకరకాయలని ఉప్పు వేసి శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని తడి అంతా ఆరిన తర్వాత ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ముక్కల్ని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం మెజర్ చేసుకోవాలి. మనం ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలాగ ముక్కలన్నీ మెజర్ చేసుకోవాలి. నాకైతే ఈ కప్పు నిండుగా వచ్చాయన్నమాట. మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలుచుకుంటున్నామో అదే కప్పుతోని మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా ఈ కప్పు నిండుగా వచ్చాయి. ఈ ముక్కలు కట్ చేసిన తర్వాత కొంచెం తడిగా ఉంటాయి కాబట్టి వీటిని పొడి క్లాత్ పైన కానీ లేదంటే ప్లేట్లో కానీ ఇలాగ పలచగా వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోగా మనం చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండుకున్న నారలు ఇలాంటివన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకోవడానికి కానీ ఇందులోని హాట్ వాటర్ని యాడ్ చేసుకొని చింతపండు మునిగేంత వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ని అయితే యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానేలోగా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని ఎర్రగా వేయించుకోవాలి, లేదంటే చేదు వస్తుందన్నమాట. ఇలా మెంతులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాల్ని కాస్త వేడి చేసుకోవాలంతే, ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్రను కూడా కాస్త వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇవి చల్లారేలోగా మనం ముందుగా ఆరపెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ఒక కడాయిని పెట్టుకొని ఇందులోని త్రీ ఫోర్త్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో నేను త్రీ ఫోర్త్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇది నువ్వుల నూనె. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందుగా ఆరపెట్టుకున్న ఈ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బాండికి ఎన్ని సరిపోతాయి అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నది హాఫ్ కేజీనే కాబట్టి కొంచెం ముక్కలే కాబట్టి అన్నిటిని కూడా ఒకేసారి ఆయిల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనూ ఉప్పు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, చక్కగా వేడికే మగ్గిపోతాయి అన్నమాట. ఇలా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన లేదు, లైట్గా కలర్ చేంజ్ అయ్యి ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. మరి ఎక్కువగా ఫ్రై చేసుకున్నా కూడా కాకరకాయ ముక్కలు పచ్చడి ఊరిన తర్వాత పచ్చడిలో కలిసిపోతాయి అన్నమాట. మనకి ముక్క పలంగా తెలియాలంటే ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో తీసుకొని ఒక ప్లేట్లో కానీ కప్పులో కానీ వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఈలోగా మనం పూర్తిగా చల్లారిన ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఎంత వీలైతే అంత ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలన్నమాట. అందుకనే ఇలాగ మెత్తగా పొడి చేసుకొని దీన్ని ఒక కప్లో వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇలా చక్కగా వీలైనంత మెత్తగా పొడి చేసుకుంటే పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ కప్పును కూడా పక్కన పెట్టేసుకొని ఉప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పుని త్రీ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు అనేది తర్వాత చూసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు చక్కగా నానిపోయింది. వాటర్ సరిపోయింది లేదో చెక్ చేసుకోవడానికని ఇలాగా చింతపండుని వాటర్లో డిప్ చేసి చూసుకోవాలి. వాటర్ లెవెల్ అయితే కరెక్ట్గా ఉందన్నమాట. అంటే చింతపండులో వాటర్ సరిపోయింది. ఇప్పుడు చింతపండుని వాటర్తో సహా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ చింతపండు గుజ్జుని డైరెక్ట్గా పచ్చడిలోకి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగా ఫిల్టర్ చేసి తీసుకున్నామంటే పిప్పు లాంటిది ఏదంటే అది చక్కగా ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది అనమాట. ఇలాగా ప్యూర్గా గుజ్జుని తీసుకుంటే పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది. పచ్చడి తినేటప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ ఇలాగా పీచులాంటి తగలకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ పిప్పుని మనం పడేయాలి. చూసారా గుజ్జు అనేది ఎంత ఫైన్గా వచ్చిందో. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పచ్చడిలోకి పోపును వేసుకోవడం కోసమని కాకరకాయలు వేయించుకున్న ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులోని ఒక పది వరకు వెల్లుల్లిపాయ రెబ్బలను తీసుకొని ఇలాగా లైట్గా దంచుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. నేనైతే ఒక పాయ వరకు తీసుకున్నాను, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా కాస్త వేగిన తర్వాత ఇందులోకి నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. పొడవుగున్న ఎండుమిరపకాయలు అయితే రెండింటిని తీసుకొని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం పచ్చి కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు అంతా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో చింతపండుని చక్కగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. మనం ఈ చింతపండుని వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ అంతా పోయి చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు చిటికెళ్ళ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుకున్న పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు చింతపండు బదులుగా నిమ్మకాయలు కూడా తీసుకోవచ్చు అండి. నిమ్మకాయ రసం యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ చింతపండు గుజ్జు పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఇలాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారిన చింతపండు గుజ్జులో యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టి ఉంచుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పొడి చేసుకున్న కల్లుప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారంని యాడ్ చేసుకోవాలి. కారం నేను ఇక్కడ ముక్కలు కొలుచుకున్న కప్పుతోనే హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చళ్ళ కారంని యాడ్ చేసుకుంటే ఘాటు లేకుండా ఉంటుంది. కారం, ఉప్పు, పులుపు అనేది మీ రుచి తగినట్టుగా యాడ్ చేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత మీరు ఉప్పు, కారం, పులుపుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పులుపు కనుక తగ్గితే మీరు నిమ్మకాయ రసంని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ముక్కలకి ఉప్పు, కారం, చింతపండు, ఆయిల్ అంతా కూడా చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీకు ఉప్పు కనుక సరిపోకపోతే ఇందులో సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేను కల్లుప్పుని పొడి చేసి యాడ్ చేసుకున్నాను. కల్లుప్పుని యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మూడు రోజులు ఊరిన తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్నింటిని చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పచ్చడిని ఏదైనా ఒక జాడీలో కానీ, గాజు సీసాలో కానీ, లేదంటే ఫుడ్ గ్రేడెడ్ కంటైనర్లో కానీ యాడ్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందన్నమాట. పచ్చడి చాలా బాగుంటుంది. మూడు రోజులు ఊరిన తర్వాత పచ్చడి పైన ఆయిల్ తేలుతుంది. సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ని హీట్ చేసి ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పచ్చడిని వేడివేడి అన్నంలోకి వెంటనే వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇక మూడు రోజులు ఊరిన తర్వాత తిన్నారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, భలే కమ్మగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. కమ్మనైన kakarakaya pachadi నేను తయారు చేసిన విధానం మీకు ఎలా అనిపించిందని నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.